కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఏల్చూరు ప్లాజా మా వద్ద సరికొత్త హంగులతో పిల్లలకు పెద్దలకు కావలసిన అన్ని రకముల రెడీమేడ్ దుస్తులు ఒకే చోట దొరికే వస్త్ర నిలయం ఏల్చూరు ప్లాజా. ఏల్చూరు ప్లాజాలోని చిట్టి పొట్టి చిన్నారులకు కావలసిన ghagras, churidars, jeans, cotton jeans, kurta, pyjama మొదలగు కిడ్స్ వేర్, మెన్స్ వేర్ మరియు లేడీస్ కి కావలసిన అన్ని రకముల Punjabis, tops, leggings, dress materials మా ప్రత్యేకత. కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే.
ఏపీటీ న్యూస్ కి స్వాగతం. నేను మీ సుమలత. పసుపులేటి సుధాకర్ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు స్వతంత్ర ఎన్నికల్లో పార్టీలతో సంబంధం లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా బరిలోకి దిగినట్లు ఇటీవలే పసుపులేటి ప్రకటించారు. పసుపులేటి సుధాకర్ గెలుపు కోసం సతీమణి సుగుణమ్మ భర్తకి అండగా నిలుస్తూ ఆపద అంటే నేనున్నాను అని వారికి పీఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా గురువారం నాడు పదహారవ వార్డు బాలకృష్ణారెడ్డి నగర్ నందు పసుపులేటి సుగుణమ్మ పర్యటించారు. విచ్చేసిన సుగుణమ్మకు అక్కడి ప్రజలు పూలమాలలు వేసి శాలువాలు కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రజలతో మమేకమై వారి సమస్యలు తెలుసుకొని వాటిని తమ సొంత నిధులతో నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. స్వతంత్ర అభ్యర్థిగా నిలబడబోతున్న పసుపులేటి సుధాకర్ కు ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించాలని కోరారు. సుగుణమ్మ వెంట పదహారవ వార్డు నాయకుడు గుర్రంకొండ అరుణ్ కుమార్, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
పేదల గడపల పూసిన పున్నమివో మా సుధాకరన్నో, ఆకలి కడుపుల పిడికెడు అన్నమువో, నీడై కోసే సల్లని ఎన్నెలవో మా సుధాకరన్నో, ఆపదలో నాకందిన సాయమువో. నీ వెంటే జనమంతా కదిలేను మాయన్నో, మా బలము బలగానివే మా పిఎస్ఆర్ అన్నో. కావలి ప్రజలకు కావాల్సిన నేతవు నువ్వేలే మా పిఎస్ఆర్ అన్నో. నెత్తుటి బంధంవో మా పిఎస్ఆర్ అన్నా, మా అందరి బంధువో మా పిఎస్ఆర్ అన్నా.
చీకటి నిండిన తీర ప్రాంతాన ప్రతి ఒక్క గ్రామంలో పల్లెల్లో నా నిండు వెలుగులను పంచినావు అన్నా.
ఏదైనా మంచి పని చేశాడంటే సార్ ఒక్కడే, ఇక్కడ ఎవరు చేయలే.
పదహారో వార్డుకి వచ్చాము, బాలకృష్ణ నగరు. ఆ, బాలకృష్ణ నగరు. ఇక్కడ ఏదో కమ్యూనిటీ హాలు, రోడ్లు అన్నీ బాగాలేవంట అందరూ చెప్తున్నారు. వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమన్నాయో కనుక్కుందామని వచ్చాము. ఆ, కరోనా టైంలో కూడా ఏదేదో మాకు దగ్గర సహాయం చేశాము. అందరూ కూడా ఒకసారి మీరు రావాలి మేడం అంటే వచ్చాము. ఇవే ప్రాబ్లమ్స్ చెప్తున్నారు. కమ్యూనిటీ హాలు, రోడ్లు అన్నీ కావాలని చెప్తున్నారు. మేము మాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా చేస్తామని హామీ ఇచ్చారు.
కరోనా టైంలో బియ్యం అన్ని పంపకాలు చేశారు. వర్షం వచ్చినప్పుడు కూడా నీళ్లు, బియ్యం మళ్ళీ.
ఇలాంటి వాళ్ళకి పెన్షన్లు అన్నీ ఇవ్వాలి కదా.
కుటుంబ సమేతంగా విచ్చేయండి ఏల్చూరు ప్లాజా. మీకు నచ్చిన రెడీమేడ్ వస్త్రాలు సరసమైన ధరలకు కొనుగోలు చేయండి. ఏల్చూరు ప్లాజా, ఆర్డీఓ ఆఫీస్ ఎదురుగా, ట్రంక్ రోడ్, కావలి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో.